నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. కాజీపేటలోని శ్రీ శ్వేతార్కమూల గణపతి ఆలయ ఉత్సవమూర్తులకు గజవాహన సేవ ఘనంగా జరిగింది. నవరాత్ర కళ్యాణ ఉత్సవాలలో భాగంగా స్వామివారికి విశేష పూజలు చేశారు. శ్రీమతి భ్రమరాంబ కూచిపూడి నృత్య కళాశాల బృందం కోలాట నృత్య ప్రదర్శనలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఒంటిమిట్టలోని శ్రీ కోదండరామస్వామివారి ఆలయంలో పవిత్రోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా నిర్వహించిన పవిత్ర ప్రతిష్ఠ శాస్త్రోక్తంగా కొనసాగింది. తొలుత శ్రీ సీతా లక్ష్మణ సమేత శ్రీరాముల వారి ఉత్సవర్లను యాగశాలకు వేంచేపు చేశారు. విశ్వక్సేన ఆరాధన, పుణ్యాహవచనం, బలిహరణ, శాత్తుమొర నివేదన, కుంభారాధన, ఉక్త హోమాలు నిర్వహించారు. అనంతరం యాగశాలలో పవిత్ర మాలలకు ఉపచారాలు నిర్వహించి ప్రదక్షిణగా సన్నిధికి వేంచేపు చేశారు. ధ్రువమూర్తులకు, కౌతుకమూర్తులకు, స్నపనమూర్తులకు, బలిమూర్తులకు, విశ్వక్సేనుల వారికి, ద్వారపాలకులకు, గరుడాళ్వార్కు, యాగశాలలోని హోమగుండాలకు, బలిపీఠానికి, ధ్వజస్తంభానికి పూజలు నిర్వహించారు.
పిబరే రామరసం పిబరే రామరసం రసనే పిబరే రామరసం పిబరే రామరసం రసనే పిబరే రామరసం పిబరే రామరసం. జనన మరణ భయ శోక విదూరం జనన మరణ భయ శోక విదూరం సకల శాస్త్ర నిగమాగమసారం జనన మరణ భయ శోక విదూరం సకల శాస్త్ర నిగమాగమసారం పిబరే రామరసం రసనే పిబరే రామరసం పిబరే రామరసం.
శుద్ధ పరమహంస ఆశ్రమగీతం శుద్ధ పరమహంస ఆశ్రమగీతం శుకశౌనక కౌశికముఖాపి.
కడప జిల్లా వేంపల్లెలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో అమ్మవారు గాజుల అలంకారంలో భక్తులకు అభయప్రదానం చేశారు. తొలుత అమ్మవారికి పంచామృతాభిషేకము, కుంకుమార్చన నిర్వహించారు. అనంతరం మంత్రపుష్పము, మహామంగళహారతి సమర్పించారు. తదుపరి అమ్మవారిని మట్టి గాజులతో విశేషంగా అలంకరించారు. సాయంత్రం అమ్మవారికి ప్రాకారోత్సవం నిర్వహించారు. మట్టి గాజులతో అలంకరించిన అమ్మవారిని భక్తులు దర్శించుకున్నారు. రాత్రి ఆలయంలో అమ్మవారికి ప్రాకారోత్సవం నిర్వహించారు. అలాగే మహిళలు కుంకుమ పూజ, శ్రీ వాసవి అష్టోత్తరం, శ్రీ లక్ష్మీ అష్టోత్తరము పఠించారు.
వినాయక నవరాత్రి ఉత్సవాలకు వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం సుందరంగా ముస్తాబైంది. తొలి రోజు ఉదయం నాగిరెడ్డి మండపంలో స్వస్తి పుణ్యాహవచనం, కలశ ప్రతిష్ఠ, అఖండ దీపారాధన నిర్వహిస్తారు. అనంతరం సిద్ధి బుద్ధి సమేతంగా గణపతి ప్రతిమను ప్రతిష్ఠిస్తారు. తొమ్మిది రోజుల పాటు పూజలు, అభిషేకాలు నిర్వహించనున్నారు. వచ్చే నెల నాలుగో తేదీన స్వామివారికి ఊరేగింపు సేవ నిర్వహిస్తారు.
దక్షిణ కాశీ అని ప్రసిద్ధి చెందినటువంటి వేములవాడ రాజరాజేశ్వర స్వామివారి యొక్క క్షేత్రంలో ప్రతి సంవత్సరం మాదిరిగానే మనకు ఈ సంవత్సరం వినాయక చతుర్థి పర్వాన్ని పురస్కరించుకొని ఇరవై ఏడవ తారీఖున సిద్ధిబుద్ధి వినాయకుడిని ప్రత్యేకంగా ఏర్పాటు చేసినటువంటి ఆ నాగిరెడ్డి మండపంలో ప్రాణప్రతిష్ఠ గావించుకొని ఉదయం మరియు సాయంకాలం వేళ తొమ్మిది రోజుల పాటుగా ఈ నవరాత్ర ఉత్సవాలు చేయడం జరుగుతుంది. నవరాత్ర ఉత్సవాల్లో భాగంగా ఏకాదశి నాడు మూలమూర్తికి విశేషమైనటువంటి మహాపూజ కార్యక్రమం ఉంటుంది. అలాగే ఏకాదశి ద్వాదశి రెండు రోజుల పాటు కూడా గణపతి హవన కార్యక్రమం కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క నవరాత్రాల్లో ఎవరైతే ఆ గణపతిని ప్రార్థిస్తారో, సేవిస్తారో వారందరూ కూడా వినాయకుని యొక్క కృపా కటాక్షం కలిగి సమస్త విఘ్నాలన్నీ కూడా తొలగిపోయి అందరూ కూడా విజయం చేకూరుతుంది, సమస్త కోరికలన్నీ కూడా నెరవేరుతాయి.
వేములవాడలోని శ్రీ రాజరాజేశ్వర స్వామి క్షేత్రం భక్తజన సంద్రంగా మారింది. తెల్లవారుజామునే ధర్మగుండంలో పవిత్ర స్నానాలు ఆచరించిన భక్తులు కళ్యాణకట్టలో తలనీలాలు సమర్పించుకున్నారు. కోడెమొక్కుల క్యూలైన్లోని భక్తులకు స్వామివారిని దర్శించుకునేందుకు దాదాపు ఐదు గంటల సమయం పట్టింది. వినాయక చవితి సందర్భంగా హైదరాబాద్ పాత నగరంలోని మల్లికార్జున్ నగర్ యూత్ అసోసియేషన్ నిర్వాహకులు ఆపరేషన్ సింధూర్ పేరిట మండపంలో కొలువుదీర్చిన నమూనా విగ్రహాలు స్ఫూర్తిదాయకంగా నిలుస్తున్నాయి. అసోసియేషన్ ఏర్పడి నలభై తొమ్మిది ఏళ్లు పూర్తయిన సందర్భంగా పంతొమ్మిది వందల నలభై ఏడు పంతొమ్మిది వందల అరవై ఐదు నాటి భారత్ పాక్ యుద్ధానికి సంబంధించిన నమూనాలను అందుబాటులో ఉంచారు. బ్రహ్మోస్ క్షిపణుల నడుమ తన వాహనమైన మూషికంతో లంబోదరుడు సైనిక అధికారిగా దర్శనమిస్తున్నాడు. మండపంలో ఎస్ ఫోర్ హండ్రెడ్ నమూనా క్షిపణులు, సైనిక వాహనాలు, సాయిబాబా విగ్రహము ఉన్నాయి.
వినాయక చవితి సమీపిస్తున్న నేపథ్యంలో అన్నమయ్య జిల్లా రాజంపేట పట్టణం సందడిగా మారింది. వివిధ రూపాల్లో, వివిధ పరిమాణాల్లో గణేశ ప్రతిమలను కళాకారులు సిద్ధం చేశారు. లంబోదరుడి ప్రతిమలను నిర్వాహకులు మండపాలకు తరలిస్తున్నారు.
మూషిక వాహన గణేశ, మోదక హస్త గణేశ, మూలాధార నివాస మహిమల దేవా.
అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం ర్యాలీలో మట్టి వినాయక ప్రతిమలను పంపిణీ చేశారు. ప్రముఖ ఇంద్రజాలికుడు చింతాశ్యామ్ ఆధ్వర్యంలో తొలుత చిన్నారులకు మట్టి గణనాథుడి ప్రతిమల తయారీపై అవగాహన కల్పించారు. పర్యావరణాన్ని కాపాడదాం, మట్టి వినాయకుని పూజిద్దాం అనే నినాదంతో ర్యాలీ నిర్వహించారు. గుంటూరు నగర శివారులోని Mahatma Gandhi new inner ring రోడ్లో మహాగణపతి రూపుదిద్దుకున్నాడు. అమరావతి మహాగణపతి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో తొంభై తొమ్మిది అడుగుల ఎత్తైన పర్యావరణహిత మహాగణపతి విగ్రహాన్ని ఏర్పాటు చేసినట్టు కమిటీ చైర్మన్ మానుకొండ నరేంద్ర తెలిపారు. గంగానది నుంచి మట్టి తీసుకొచ్చి తమిళనాడు, పశ్చిమ బెంగాల్, హైదరాబాద్ ప్రాంత కళాకారులతో విగ్రహాన్ని రూపొందించినట్టు తెలిపారు. చవితి రోజు నుంచి ఇరవై ఒక్క రోజుల పాటు కాణిపాక వరసిద్ధి వినాయక దేవస్థానంలో పూజలు ఎలా జరుగుతాయో అలాగే ఇక్కడ హోమాలు, పూజలు నిర్వహించనున్నట్టు తెలిపారు. విగ్రహ రూపకల్పనతో పాటు పూజా కార్యక్రమాలన్నింటినీ పర్యావరణ హితంగానే నిర్వహించనున్నట్టు వెల్లడించారు. నిర్మల్ జిల్లా భైంసా మండలం కోతుల్గాంలో బండరాయి కింద స్వయంభూగా వెలిసిన గణనాథునికి ప్రత్యేక పూజలు చేశారు. గ్రామస్తులు భజంత్రీలతో గుట్టపై వెలిసిన విఘ్నేశ్వరుని చెంత ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ నిర్మాణానికి భూమి పూజ చేశారు. దీంతో గ్రామంలో పండుగ వాతావరణం నెలకొంది. వినాయక చవితి ఉత్సవాలు ఘనంగా నిర్వహించేందుకు గ్రామస్తులు భారీగా ఏర్పాట్లు చేస్తున్నారు.
ద్వారకా తిరుమల చినవెంకన్న దేవస్థానానికి భారీ ఆదాయం సమకూరింది. ముప్పై ఎనిమిది రోజుల్లో నగదు రూపంలో మూడు పాయింట్ ఆరు ఒకటి కోట్ల రూపాయలను భక్తులు సమర్పించారు. దీంతో పాటు రెండు వందల అరవై ఒక్క గ్రాముల బంగారము, ఆరు కేజీల ఎనిమిది వందల ముప్పై నాలుగు గ్రాముల వెండి కానుకలు కూడా లభించాయి. విదేశీ కరెన్సీ కూడా భారీగానే వచ్చింది. ప్రమోద కళ్యాణ మండప ఆవరణలో నిర్వహించిన హుండీల లెక్కింపు ప్రక్రియలో ఆలయ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. సంగారెడ్డి జిల్లా బొంతపల్లిలోని శ్రీ వీరభద్రస్వామి అమ్మవార్లను హైకోర్టు న్యాయమూర్తులు సూరేపల్లి నంద, జూకంటి అనిల్ కుమార్, జిల్లా జడ్జి భవానీ చంద్ర దర్శించుకున్నారు. పూజాధికారుల్లో పాల్గొన్నారు. వీరి వెంట జిల్లా collector Praveenya, S P Paritosh Pankaj, bar association అధ్యక్షులు, సభ్యులు, ఆలయ ఈవో, ఆలయ చైర్మన్ ఉన్నారు. హైదరాబాద్ రవీంద్ర భారతి వేదికగా వర్ణ ఆర్ట్స్ నాట్య గురువు స్మితా మాధవ్ బృందం ప్రదర్శించిన నృత్య నాటక సౌరభం ప్రేక్షకులను మైమర్పింపచేసింది. అనంతరం వ్యాస మహాభారతం ఆదిపర్వం ఆధారంగా ప్రదర్శించిన ఆత్మావత్ సర్వభూతేషు నృత్య రూపకం ఆద్యంతం అద్భుతంగా కొనసాగింది. ఎత్ర నార్యంతు పూజ్యంతే, తిల్లానా తదితర అంశాలను కూడా ప్రదర్శించారు. స్మితా మాధవ్తో పాటు భార్గవి పరమేశ్వరన్, అదితి నారాయణ్, నయన గులాటి తదితర కళాకారులు తమ ప్రతిభా పాఠవాలను చాటుకున్నారు. అనంతరం స్వర్గీయ గరికపాటి ఉదయభాను అనువదించి దర్శకత్వం వహించి ప్రదర్శించిన చరణ్ దాస్ చోర్ జానపద నాటకం కూడా ఆకట్టుకుంది. తెలుగు విశ్వవిద్యాలయం vice chancellor doctor Nityanandarao, Godhe Jantram director Amita Desai తదితరులు కళాకారులను సత్కరించారు. తెలంగాణ సంగీత నాటక అకాడమీ అధ్యక్షురాలిగా బాధ్యతలు చేపట్టి సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా డాక్టర్ అలేఖ్య పుంజాలను ఘనంగా సత్కరించారు. ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.